హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మైసూర్ బోండా చేశానండి. మా టిఫిన్ సెంటర్లో చేసే విధంగా చేశానన్నమాట. ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. మూడు కప్పుల మైదా వేస్తున్నాను. అందులోనే కప్పు కంటే అంటే అరకప్పు కంటే తక్కువ నూనె వేస్తున్నాను అనమాట. ఆయిల్ మరీ ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి నల్లగా వస్తాయి బోండాలు అయితే. ఆయిల్ కొంచెం మరీ అంత ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకోండి. పిండి మాత్రం ఎక్కువసేపు నానబెట్టాలండి. ఎక్కువసేపు నానబెడితే మనకి ఎక్కువ బోండాలు వస్తాయన్నమాట. అందులోనే పిండికి సరిపడా ఉప్పు వేసాను. ఒక చిటికెడు తినే సోడా వేసానండి. అంటే సోడా ఉప్పు అనమాట. తినే సోడా అంటే ఇస్తారు షాపుల్లో. ఇంకా ఈ పెరుగు గిన్నెలోనే ఒక కప్పు పోసేసి వాటర్ పోసి వేసేస్తున్నాను. ఒక పావు కిలో పెరుగుకి రెండు కిలోలు మైదా కలుపుకోవచ్చండి, ఏం కాదు. ఎండాకాలం అయితేనేమో ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. చలికాలం అయితే కొంచెం ఎక్కువసేపు నానాలి. ఎక్కువసేపు నానితే మనకి బోండాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసాను కదండి, మూడు కప్పులు మైదా వేస్తున్నాను నేను. అలాగే కొంచెం గోరువెచ్చగా నీళ్లు కలిపామనుకోండి, అప్పుడు మనకి తొందరగా నానిపోతుంది అనమాట పిండి. ఇంట్లో వాళ్ళకి చెప్తున్నాను అనమాట, కొంచెం తొందరగా కావాలి అనుకుంటే మాత్రం గోరువెచ్చని నీళ్ళతోటి చక్కగా కలిపేసుకొని ఒక పక్కన పెట్టి గట్టిగా మూత పెట్టండి. గట్టిగా మూత పెడితే చక్కగా పొంగిద్ది, బోండాలు చక్కగా ఎక్కువ వస్తాయన్నమాట. మీకు ఇంట్లో చేసుకోవడానికి మైదా నచ్చకపోతే గోధుమ పిండి వేసుకొని చేసుకోవచ్చండి. సేమ్ ఉంటాయన్నమాట, కాకపోతే కొంచెం కలర్ వస్తాయి. కొంచెం జాగ్రత్తగా తీసేసుకోవాలన్నమాట నూనెలో వేసిన తర్వాత. అంతే, దానికి దీనికి అంత తేడా ఏమీ ఉండదు. టిఫిన్ సెంటర్లో అయితే మాత్రం మైదానే వేయాలండి. ఏంటంటే అందంగా చెయ్యాలి కదా, అందుకని ఎవరైనా మైదానే యూజ్ చేస్తారు. టిఫిన్ సెంటర్లో కూడా గోధుమ పిండితో చేస్తే ఇంకా మంచిదే కదా. కానీ ఎక్కడైనా సరే అందరూ మైదానే యూజ్ చేస్తున్నారండి బోండాలకి మాత్రం. ఏంటంటే మైదా అనేది కొంచెం తినకూడదు అంటున్నారు కాబట్టి నేను ఇంట్లో చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను. గోధుమ పిండితో కూడా చక్కగా చేసేసుకోవచ్చు ఎప్పుడైనా కావాలంటే. కొంచెం కలర్ వస్తాయి కానీ బాగుంటాయి, చక్కగా వచ్చేస్తాయి బోండాలు అయితే. ఈ విధంగా కలుపుకోవాలండి అంతే. ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన తర్వాత ఇలాగా ఏం లేదు, ఇంక అందులో ఇంక ఏమీ వేయాల్సిన అవసరం లేదండి అసలు. చక్కగా ఇలా పిండి కలిపేసుకొని బోండాలు వేసేసుకోవటమే. ఎందుకంటే నేను ముందే కొంచెం సోడా ఉప్పు కూడా వేసేసాను కదా, ఇంకేమీ వేయక్కర్లేదు. చక్కగా కలిపేసుకొని బోండాలు చేసేసుకోవటమే అంతే. కొంచెము వేసి చూశాను అనమాట, ఆయిల్ వేడెక్కిందా లేదా అని. మరి హైగా ఉన్నప్పుడు వేయకండి, నార్మల్ వేడిలో వేసుకోవాలన్నమాట బోండాలు. ఎందుకంటే లోపల ఉడకాలి కదా, అందుకని.
కొందరైతే ఏంటంటే బోండా వా ఇడ్లీ, వడ అలా పెడుతున్నారనమాట. అన్ని రకాలు ఉంటేనే మనకి బిజినెస్ అనేది చక్కగా అవుతుందండి. ఎందుకంటే ఒకదానికోసం మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళడం అలా ఇబ్బంది అవుతుందన్నమాట. దోశ కూడా పెట్టుకున్నారనుకోండి చక్కగా లాభం ఎక్కువ వస్తుందండి దోశలో. దోశ కూడా ఉంటే బాగుంటుంది. ఏంటంటే అప్పటికప్పుడు చేసి ఇస్తాం కదా మనము, దోశ అయితే ఎక్కువ ఇష్టపడతారనమాట. అలా కూడా చేసుకోవచ్చు. బోండాలైనా సరే మనం ముందు వేసిన పెట్టిన దానికంటే కూడానండి వేడిగా వేసాము అనుకోండి, చేస్తే కనుక టేస్ట్ బాగుంటాయి అన్నమాట. కొంచెం చల్లగా అయిపోయాయి అనుకోండి, ఇవి పిండి ఏంటంటే సాగుతున్నట్టుగా అలా అవుతాయి. ఇప్పుడు మనం పెరుగు కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి నేను ఆ విధంగా అయితే అవ్వవండి. కానీ టిఫిన్ సెంటర్లో అంతంత పెరుగు వేయాలంటే మరి కష్టం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇదిగోనండి బోండా దగ్గర నుంచే చూపించమని అన్నారనమాట, ఎలా వేస్తున్నారు ఆయిల్లో అని. చూసారా, చేయి తడుపుకున్నాను, చేయి తడుపుకొని ఇలాగ వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి కూడా ఇందులో వేసేసుకొని రెండు కలిపి ఫ్రై చేసేస్తాను. ఇవి రెండు కలిపి ఫ్రై చేసామనుకోండి లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల మళ్ళీ పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. ఈ బోండాలకి ఎప్పుడైనా సరే కొంచెం హైలో పెట్టుకోకూడదు స్టవ్. హైలో పెట్టాము అంటే నల్లగా వస్తాయి, లోపల ఉడకవు. ఇవి ఇలా కాసేపు ఉడికించేయాలండి, అంటే ఫ్రై చేసుకోవాలి చక్కగా. అప్పుడు లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అప్పుడు తీసేసుకోవడమే. ఇంకా పిండి కొంచెం ఎక్కువ నానితేనే బాగా వస్తాయండి. బాగా వస్తాయి, ఎక్కువ బోండాలు కూడా వస్తాయి అన్నమాట పిండి నానడం వలన. కొందరైతే ఏంటి పంచదార వేస్తారా కలర్ కలర్ రావడానికి అంటున్నారండి. నేనేం వేయలేదండి. చూశాను చూశారు కదండి మీరు, నేను చేసేటప్పుడు సేమ్ చూపించాను అనమాట. ఏమీ యాడ్ చేయలేదు నేను. కలర్ ఎందుకు వస్తున్నాయి మీకు అలాగా, మాకైతే తెల్లగా వస్తున్నాయి, మాకు రౌండ్గా రావు. కలర్ కూడా చక్కగా వస్తాయండి. పిండి నానాలన్నమాట. పిండి చక్కగా నానబెట్టుకుంటే బాగా వస్తాయి. పెరుగు మరీ ఎక్కువ వేసుకున్నా బాగోవండి, సమానంగా వేసుకోవాలి. పెరుగు బాగా వేసేస్తే బాగా వచ్చేస్తాయేమో అనుకుంటారు కొందరు. మరీ అంత పెరుగు వేయకూడదనమాట. పెరుగు వాసన వస్తూ ఉంటాయి బోండాలు కూడా. మొన్న ఎవరో అన్నారనమాట, ఫుల్గా పెరుగు బాగా వేసేస్తే బాగా మెత్తగా వస్తాయా అని. పెరుగు బాగా వేసినంత మాత్రాన కాదండి, పిండి చక్కగా నానాలన్నమాట. పిండి నాని పొంగితే చక్క లోపల కూడా ఉడికి ఉడికి మంచిగా ఉంటాయి అన్నమాట బోండాలు.
అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఓ పక్కకు తిప్పేసుకొని, బాండీ చిన్నది కదండి, పెద్ద బాండీలో అయితే టకా టకా తిప్పేసుకోవచ్చు అనమాట మనము. ఇది కొంచెం చిన్న బాండీ కాబట్టి నేను ఇంట్లోనే చేస్తున్నాను కదా, అందుకని. టిఫిన్ సెంటర్లో చేసినప్పుడు కూడా ఒకసారి చూపించానండి, ఆ వీడియో కూడా ఉందన్నమాట. టిఫిన్ సెంటర్లో పెద్ద బాండీలో వేసా చేశాను, అది కూడా వీడియో అయితే పెట్టానండి నేను. చూసారో లేదో కానీ వీడియో తీసి పెట్టాను, పర్ఫెక్ట్గా ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా దోశ కొలతలు అలాగే ఇడ్లీ కూడా అడుగుతున్నారండి. కొంచెం నిదానంగా చేస్తానండి ఒక్కొక్క వీడియో. బోండాలు అయితే మీరు చక్కగా నానబెట్టుకోండి, ఎక్కువ బోండాలు వస్తాయి. ఎక్కువ నానినప్పుడే అవి మీకు గుండ్రంగా కూడా వస్తాయి అన్నమాట. ఇందులో నేను ఇంకేం కలపట్లేదు కదా, అలాగే వేస్తున్నాను. చూపించాను కదా మీకు పిండి రాత్రి ఎలా కలిపానో అలాగే కలిపాను అనమాట. కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట పిండి, బాగా గట్టిగా కలిపేస్తే. ఫస్ట్ చూశారు కదా నేను కలపలేక అంకుల్ గారికి ఇచ్చేసాను, కొంచెం గట్టిగా కలపండి అని. ఇవేంటంటే టిఫిన్ సెంటర్లో అయితే కొంచెం మిషన్లు ఉంటాయి కాబట్టి బాగా కలుపుకోవచ్చు. లేదనుకోండి మీరు ఎక్కువ పిండి కలుపుతున్నప్పుడు ఏంటంటే రెండు మూడు గిన్నెల్లో కలుపుకున్నారనుకోండి మీకు కష్టం లేకుండా ఉంటుంది. నేనైతే టిఫిన్ సెంటర్లో అలాగే చేస్తానండి. అంతా ఒకేసారి కలిపితే మనం చేతితో కలపలేము కదా, అందుకని రెండు మూడు గిన్నెల్లో కలుపుతానన్నమాట. ఇంతకుముందు ఏంటంటే ఐదారు కిలోలు పిండి వేసి చేసేవాళ్ళం కదా, అలా చేసినప్పుడు రెండు కిలోలు రెండు కిలోలు అలాగా కలిపేసుకునేదాన్ని. ఒకటి నానేలోపు ఒకటి అయిపోతూ ఉంటుంది అన్నమాట పిండి. మైసూర్ బోండాలకి చాలా ఎక్కువ గిరాకు ఉంటుంది కదా, ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు.
ఇదిగోనండి బోండాలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి అన్నమాట.
ఇలా నేను చెప్పినట్టు కలుపుకోండి, పిండి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. బాగా వస్తాయి బోండాలు మాత్రం. మనకి ఎక్కువ బోండాలు కూడా వస్తాయండి చక్కగా నానబెట్టుకొని చక్కగా కలుపుకుంటే. పెరుగు మీరు తక్కువ వేశారనుకోండి కొంచెం ఎక్కువసేపు నానబెట్టండి. పెరుగు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే తొందరగా నానిపోతుందని ఇంట్లో చేసుకునేటప్పుడు ఆ విధంగా చేస్తూ ఉంటాను. మీరు పెరుగు తక్కువ వేసే విధంగా ఉంటే కనుక కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోండి. పిండి చక్కగా ఊరి బాగా ఉబ్బి బాగా ఎక్కువ వస్తాయన్నమాట బోండాలు. ఏంటంటే మీకు మైదా నచ్చకపోతే కనుక గోధుమ పిండి వేసుకొని చేసుకోండి, సేమ్ టేస్ట్ ఉంటుందండి. ఉంటానండి.